డీకే న్యూస్కి స్వాగతం. పేదలకు మూడు లక్షల ఇల్లులు కట్టేశాము అంటూ కూటమి ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుంది అని మాజీ మంత్రి, శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ అన్నారు. ప్రభుత్వం ఒకటిన్నర సంవత్సరంలోనే భూసేకరణ ఎప్పుడు చేశారు, పట్టాలు ఎప్పుడు ఇచ్చారు, శంకుస్థాపన ఎప్పుడు చేశారు అనేది ప్రభుత్వం చెప్పాలి అని కూటమి ప్రభుత్వాన్ని సత్యనారాయణ నిలదీశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చేసిన పనులు అని ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వం పెద్ద పెద్ద పత్రికా ప్రకటనలతో గొప్పలు చెప్పుకుంటుంది అని ఆయన అన్నారు.
పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు పేపర్లు, మూడు లక్షల ఇళ్ళు కట్టామని చెప్పిన పేదవాడికి వచ్చి ఈ ప్రభుత్వం గొప్పలు చెప్తుంది. ఎక్కడ మీరు భూసేకరణ చేశారు? ఎప్పుడు మీరు ఈ ఇంటికి శంకుస్థాపన చేశారు? చెప్పండి ఒకసారి. తెలుగుదేశం పార్టీ నాయకులు, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పండి, ఎప్పుడు మీరు శంకుస్థాపన చేశారో ఈ మూడు లక్షల ఇంటికి, ఎప్పుడు మీరు ఈ భూసేకరణ చేశారో ఒకసారి చెప్పమని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను, డిమాండ్ చేస్తున్నాను. ఇప్పుడు మీకున్న ఆనవాయితీ ప్రకారమే ఎవరైనా ఏదైనా కార్యక్రమం చేస్తే ఆ కార్యక్రమం నాదని చెప్పని చెప్పుకోవడం చెప్పుకోవడం చంకలు గుద్దుకోవడం మీకు అలవాటు. అందులో భాగంగానే ఇవాళ లక్షలు లక్షలు పోసి అడ్వర్టైజ్ అడ్వర్టైజ్మెంట్లు స్వతహాగా వాళ్ళదంటూ ఇది మా కార్యక్రమం అంటూ చెప్పే కార్యక్రమం కానీ చేసే కార్యక్రమం కానీ లేదు.